అందరికీ శుభమస్తు. ఎన్నో విషయాలను చెప్పుకుంటున్న మన నందనవనానికి స్వాగతం చెప్తున్నాము. అయితే ఈరోజు మనము తెలుసుకో తెలుసుకుంటున్న ఒక ముఖ్యమైన విషయము మన నందనవనంలో ఏమిటి అంటే గోవులు. గోవులు రకరకాల వర్ణాలలో ఉంటాయి. గోక్షీరము వాటి యొక్క ప్రధాన లక్షణాలు మనకి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఈ నందనవనంలో ఈరోజు మనం తెలుసుకుంటున్న విషయం. అయితే గో గోవులు రంగును బట్టి ఐదు రకాలుగా వర్ వర్గీకరించారు. అంటే మనకి కపిల గోవు, ఇట్లా గోవులు రంగులు కనిపిస్తూ ఉంటాయి కదా, అలా అది ఒక శ్లోకంలో చెప్పారు. కపిల పింగళ భద్ర కృష్ణ శ్వేతాచ రోహిణి ఏవం పంచవిధా గో గావో లోకానాం పావన స్మృత అన్నారు. అంటే కపిల, కపిల అంటే బంగారము లేదా గోధుమ రంగుతో ఉండే ఆవు. పింగళ లేదా భద్ర, ఇది పసుపు పచ్చని ఛాయ కలిగిన ఆవు. కృష్ణ అంటే నల్లని రంగు ఆవు. శ్వేత అంటే తెల్లని రంగు ఆవు. రోహిణి ఎరుపు రంగు ఆవు. ఈ ఐదు రకాల ఆవులు లోకాన్ని పవిత్రం చేస్తూ ఉంటాయి. మనకి ఎక్కువగా నల్లని గోవులు తెల్లటివి బాగా విరివిగా కనిపిస్తూ ఉంటాయి, ఎర్రని బాగా కనిపిస్తూ ఉంటాయి కొద్ది కొద్దిగా. ఈ బంగారు వర్ణము, గోధుమ రంగము ఇట్లాంటివి కొంచెం తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా గోవుల లక్షణాలను బట్టి కూడా మళ్ళీ రకరకాలుగా గోవులను వర్ణించారు. అవి ఎలా ఉన్నవి అంటే సుశృంగి సుముఖి చైవ సువాల సుమనోహర ధేనువత్స తదా చాన్య గోజాతై బహుదా స్మృత. అంటే అసలు గోవులు ఎలా ఉంటాయి అనేది ఈ శ్లోకంలో చెప్పారు. గోవులు ఎట్లా ఉంటాయంటే మంచి కొమ్ములు కలిగినవి, అందమైన ముఖంతో ఉన్నవి, పొడవైన తోక, శరీర అవయవాల అమరికలను బట్టి కూడా ఆవులలో కొన్ని భేదాలున్నాయి. కామధేనువు ఉద్భవించిన కాలం నుండి మనకి ఆవులు రకరకాలమైన ఆవులు ఉంటాయి. వాటిలో ముఖ్యమైనది నంద, సునంద, సురభి, సుమన. నంద అంటే ఆనందాన్ని ఇచ్చావు ఇచ్చే ఆవు. సునంద అంటే శుభాలను చేకూర్చే ఆవు. సురభి అంటే సుగంధభరితమైన పాలు ఇచ్చేది. సుశీల అంటే మంచి స్వభావం కలది. సుమన అంటే ప్రశాంతమైన మనస్సు కలది.
మనకి ప్రాంతీయ విభజనలో ఆయుర్వేదంలో దేశవాళీ ఆవులను వాటి ప్రాంతాన్ని బట్టి మనం గుర్తిస్తాము. మనం ఎలా గుర్తిస్తాము? గిర్ర ఆవులు, ఒంగోలు ఆవులు, ఇట్లా గోవులను మనము చూస్తూ ఉంటాము. మనకి దేశీయ ఆవు అనేది కొన్ని ఉన్నాయి. అంటే సూర్య నాడి కలిగినది. విదేశీ ఆవు అసలు ఆ నాడి అనేది ఉండదు. అలాగా రకరకాల గోవులు మనకి కనిపిస్తున్నాయి. ఇంకా వివరాల్లోకి ముందుకెళ్తే శాస్నాలాంగూలకకుద కుర శృంగేభ్య గోజాతి అంటారు. అంటే ఇంకా వాటి జాతి లక్షణం ఎలా ఉంటుంది? దవడ కింద చర్మము, ఈపు పైన కుంభము, తోక, గిట్టలు మరియు కొమ్ములు ఉన్నవి నిజమైన దేశవాళీ గోవులుగా ఈ సూత్రాన్ని వివరిస్తుంది. అయితే అన్నిటికంటే అత్యంత శ్రేష్టమైనది ఏమిటి అంటే కపిల గోవు. సర్వేషామేవ వర్ణానాం కపిలాతు వివిస్యతే తస్యాః పయాస శాంతి న సా న సాన్యేన ప్రసామ్యతి. అంటే అన్ని రంగుల గోవుల కంటే కపిల గోవు చాలా విశిష్టమైనదట. దీని పాలు శాంతి జరిగే హోమాలలో ఈ పాలను సేవిస్తూ ఉంటారు. ఇలాంటి పాలు ఇతరుల పాలు ఇవ్వలేవట. కపిల గోవు పాలు అంత శ్రేష్టమైనది. సువర్ణ కపిల సర్వపాప ప్రణాశిని తస్య దర్శన మాత్రేణ ముచ్యతే సర్వపాతకైః. బంగారు వర్ణంలో ఉండే కపిల గోవు ఏం చేస్తుంది అంటే సర్వ పాపాలను నశింపచేస్తుంది. ఇటువంటి గోవులను దర్శించుకుంటే సమస్త పాపాల నుండి కూడా విముక్తి కలుగుతుంది. కపిల గోవు పాలు ఔషధ గుణము. కపిల కపిలానాం ఘృతం పత్యాం కృష్ణానాం తు పయోహితం. పాలలో నల్లని ఆవు పాలు మేలైనవి. నెయ్యి విషయానికి వస్తే కపిల గోవు నెయ్యి అత్యంత పథ్యకరమైనది మరియు ఔషధ గుణాలు ఉండి మేధస్సుని అద్భుతంగా పం పెంచుతుందన్నమాట. దేవతా స్వరూపంగా కపిల గోవుని మనకి చెప్తూ ఉంటారు. వరాహ పురాణంలో కపిల గోవు ఉత్పత్తి గురించి చెప్తున్నప్పుడు కపిల సర్వదేవానాం పూజిత సర్వదా విభో కపిలాదాన మాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. కపిల గోవు దేవతలందరి చేత పూజింపబడుతుంది.
అటువంటి గోవుని దానం చేయటం వలన మనిషికి ఏమైనా పాపాలు చేసి ఉంటే అత్యంతకరమైన భయంకరమైన పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కపిల గోవు యొక్క ప్రత్యేక లక్షణాలు ఏం చెప్పారు అంటే, మనకి శాస్త్రం ప్రకారము గోధుమ రంగులలో ఉన్నంత మాత్రాన అది కపిల కాదు, దానిలో ముఖ్యమైన లక్షణాలు ఉండాలి అని చెప్పారు. ఎలా ఉంటుంది, ఎలా చూడాలి అంటే, కపిల గోవు కళ్ళు, ఆ కళ్ళు చుట్టూ ఉన్న చర్మము తేనె రంగులో ఉండాలి. గిట్టలు కొమ్ములు కూడా నల్లగా ఉండి రాగి లేదా గోధుమ రంగులో ఉండాలి. వీటి యొక్క పాలు అత్యంత పోషక విలువలను కలిగి త్రిదోషాలు అంటే వాత, పిత్త, కఫ ఈ మూడు దోషాలను సమతుల్యం చేస్తుంది. కాబట్టి కపిల గోవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. అయితే ఇంకా ఈ పాలుని మనకి ఇంకా మన శరీరంలో జీవశక్తిని అంటే ఇప్పుడు అంటున్నాం కదా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అని, ఆ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, ముసలితనం రాకుండా చేస్తుంది, యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. అంటే మన శరీరానికి బుద్ధిని, మన మనస్సుకి బుద్ధిని, శరీరానికి బలాన్ని కూడా ఇస్తూ ఉంటాయి. ఇక ఆవు రంగును బట్టి పాల గుణం మారుతుంది అని చెప్పని మనకి శాస్త్రం చెప్తుంది. కపిలానాం ఘృతం పత్యం కృష్ణానాతు పయోహితిం రక్తానాం వాతసు వాతనుప్రోక్తం శ్వేతానాం శ్లేష్మ సంభవత్. కపిలం అంటే నల్ల గోవు, కృష్ణ గోవు, ఆ నల్లటి ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి మరియు పథ్యకరమైనవి. శ్వేత అంటే తెల్లపాలు కఫాన్ని పెంచి బరువు పెరగటానికి సహాయం చేస్తుంది. ఎరుపు ఎర్రటి పాలు వాత దోషాన్ని హరిస్తుంది. అలానే గోధుమ వర్ణం పా ఉన్న ఆవు పాలు గనక, కపిల గోవు పాలు గనక నెయ్యి ఆరోగ్యాన్ని, మేధస్సుని మంచిది. వాటికి పాలు పితికే సమయాన్ని బట్టి కూడా గుణాలు మారుతూ ఉంటాయి అని చెప్పని శాస్త్రం చెప్తుంది. ప్రాతకాల పాలు అంటే రాత్రంతా చల్ చంద్రుడి కిరణాల ప్రభావం వల్ల ఇవి చలువ చేస్తే జీర్ణం కావటానికి కొంచెం సమయం పడుతుంది. సాయంకాలం పాలు రోజంతా ఎండలో తిరిగి వ్యాయామం చేసి ఆ గోవు పాలు తాగటం వలన మనలో ఉండే వాతాన్ని, అలసటని తగ్గిస్తుంది. అలానే ఋతువులను బట్టి కూడా మనకి పాల గుణాలు మారుతూ ఉంటాయి.
వసంత ఋతువులో వచ్చే పాలు ఒక రకంగా, శరదృతువులో వచ్చే పాలు ఒక రకంగా, ఇలా పాల యొక్క శ్రేష్టము చాలా గొప్పగా ఉంటుంది. పెరుగు యొక్క శ్రేష్టము, ఇట్లా రకరకాల గుణాలు మనకి ఆవులో పాలలో నుంచి మనకి లభిస్తూ ఉంటాయి. కాబట్టి గోవుని మనం రక్షించుకుందాము, గో సంపదని పెంచుకుందాము. గో సంపదను పెంచుకోవటం అంటే గోవు పాలుని త్రాగటము, గోవు యొక్క మలమూత్రాలను పంట పొలాల్లో వేయటము, ఇలా చేయటం వలన ఆ గో సంపదను వృద్ధి చెందటమే కాకుండా మన శరీర ఆరోగ్యాన్ని, వాటి నుంచి వచ్చే పాలని, పెరుగుని, వెన్నని, నెయ్యిని తాగటం వలన మనకి ఆరోగ్యం చేకూరుతూ ఉంటుంది. మన దుష్ప్రచారం ఎలా ఏర్పడింది అంటే ఆవు పాలు తాగకూడదు, వేడి చేస్తుంది, ఆవు నెయ్యి తినకూడదు, వేడి చేస్తుంది, అది కేవలం దీపారాధనకు మాత్రమే ఉపయోగించాలి అనే నానుడి జనాలలోకి బాగా వెళ్ళిపోయింది మన ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా. మిగతా రాష్ట్రాల్లో కర్ణాటక కానీ, ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతదేశంలో కానీ అక్కడంతా ఆవు పాలనే సేవిస్తారు, ఆవు నెయ్యినే వాడుతూ ఉంటారు. మన ఆంధ్ర ప్రాంతంలో మాత్రము ఆవుని అంటే పూజించటం అంటే వెళ్ళి ఆవు వెనకాల పృష్ఠభాగానికి పసుపు రాసి దండం పెట్టుకోవటం మాత్రమే చేస్తూ ఉంటారు. అది కాదు, ఆవు పాలని త్రాగాలి, ఆవు మజ్జిగని సేవించాలి, ఆవు నెయ్యిని మనం ఆహారంగా భుజించాలి. అలానే ఆవు నెయ్యితోటి దీపారాధన కూడా చేసుకోవటం వలన వాతావరణ కాలుష్యం కూడా పోతుంది. ఇన్ని ఉపయోగాలను ఉపయోగించుకోవాలి. కేవలము ఆవుని నమస్కరించవంత మాత్రానే పాపాలు పోతాయి అంటే అది ఉట్టి మాట. ఆవు యొక్క పదార్థాలను అన్నింటినీ ఉపయోగించుకొని మనం వృద్ధిలోకి రావాలి, మన మేధస్సుని పెంచుకోవాలి. గోవుని రక్షిద్దాము. గో సంపదని మనం ఉపయోగించుకొని ఆ సంపదని, గోవు గోవు యొక్క సంపదని కూడా వృద్ధిలోకి తీసుకొస్తే మన దేశం బాగుంటుంది, మన మేధస్సు బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. హాస్పిటల్కి వెళ్ళాల్సిన పనే ఉండదు. లోకా సమస్త సుఖినో భవంతు. మన నందనవనంలో ఈ విషయాన్ని మనం మాట్లాడుకున్నాము. ఈ విషయంలోని ఆ సంగతులు అన్నీ నచ్చినాయి అని భావిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. శుభమస్తు.